ఇవి అన్ని స్ట్రెస్ వల్ల నాకు అసలు నిద్ర పడట్లేదు. చాలా సంవత్సరాలు నిద్ర రాకుండా కష్టపడుతున్నాను. సో డాక్టర్ దగ్గర ఇన్సోమ్నియా ఇష్యూస్కి ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు నాకు కొన్ని ప్రిస్క్రిప్షన్ ఇచ్చారు. ఆ ప్రిస్క్రిప్షన్లో ఉన్న మెడిసిన్ ఆ పర్టికులర్ డే డోసేజ్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను కాబట్టి స్పృహ తప్పి అన్కాన్షియస్ పొజిషన్కి, స్టేట్కి వెళ్ళిపోయాను. నేను మీ ముందు ఇట్లా జీవించి మళ్ళీ నేను మాట్లాడుతున్నానంటే ఏకైక కారణం మా హస్బెండ్ పడే కష్టం. ఆయన నన్ను కాపాడడానికి the right time he took the help of the police. He immediately informed them and the media people, and they really rescued me, I should say. Please don't trust any wrong news అండి. నాకు పర్సనల్ ఇష్యూస్ ఏం లేదు. దేవుడు దయ వల్ల the best thing that has happened to me is my husband Prasad Prabhakar. I'm so blessed to have him in my life. And the best thing, next best thing is my daughter Daya Prasad. చాలా మంచిగా హ్యాపీగా ఉన్నాను. మా ఫ్యామిలీ చక్కగా ఉన్నారు. మళ్ళీ పాడడానికి, మిమ్మల్ని సంతోష పెట్టడానికి, ఎంటర్టైన్మెంట్ చేయడానికి I'm just త్వరలోనే నేను నార్మల్కి వచ్చేస్తాను. మీరందరూ నా కోసం ఎదురు చూస్తుంటారు. And I really have to thank, మీరు నా మీద చూపించిన ఆ ప్రేమ, ఆ కన్సర్న్ నేను ఎప్పటికీ నేను మర్చిపోను. I'm so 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 grateful to all the love and support you people gave to me and my family.